హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ అందరూ కూడా లైఫ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవే అండి. మరి ఏంటని పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు అత్యవసర సమాచారము, లైఫ్ సర్టిఫికేట్ సబ్మిషన్ గురించి పూర్తి వివరాలు. ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం జనవరి ఒకటవ తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిలో ఇరవై ఎనిమిది లోపు ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ అందరూ కూడా తమ లైఫ్ సర్టిఫికేట్ని తప్పనిసరిగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియను సజావుగా సాగటానికి కొన్ని కీలక జాగ్రత్తలను అయితే తీసుకోవడం అవసరం. ఫ్రెండ్స్, ఇక్కడ ముఖ్య గమనిక ఏంటంటే జనవరి ఒకటి నుంచి రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు, సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది మధ్యలోనే సమర్పించాలి. మరి ఈ ప్రక్రియ సజావుగా సాగటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఈ వివరాలు కొత్తగా రిటైర్ అయిన వారికి మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు, సర్వీస్ పెన్షనర్లకి ఎంతగానో ఉపయోగపడతాయండి. లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మొదటిది ఆధార్ కార్డు వివరాలు. ఆధార్ కార్డులో ఉన్న పూర్తి పేరుని జాగ్రత్తగా నమోదు చేయాలి. ఆధార్ కార్డు వివరాలు సరిగ్గా ఉండేలాగా చెక్ చేసుకోవాలి. రెండవది పెన్షన్ టైప్ ఎంపిక. మీరు సర్వీస్ పెన్షన్ లేదా ఫ్యామిలీ పెన్షన్ పొందుతున్నారనేది సరిగ్గా గుర్తించాలి. సర్వీస్ పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్ అని మీరు సర్వీస్ పెన్షనర్ అయితే సర్వీస్ అని, ఫ్యామిలీ పెన్షనర్స్ అయితే ఫ్యామిలీ పెన్షన్ అని టిక్ పెట్టాలి. మూడోది శాంక్షనింగ్ అథారిటీ. ఎంపిక సమయంలో స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని సెలెక్ట్ చేయాలి. నాలుగోది disbursing agency, D T O or S T O అనే ఆప్షన్ సరిగ్గా సెలెక్ట్ చేయాలి. అలాగే ట్రెజరీ పేరు, మీ ట్రెజరీ పేరు జాగ్రత్తగా నమోదు చేయాలి. తప్పులు జరగకుండా మరోసారి చెక్ చేయండి. ఆరోది బ్యాంకు వివరాలు. మీ బ్యాంకు ఖాతా నెంబరు సరిగ్గా నమోదు చేయాలి. బ్యాంకు పాస్బుక్ మరియు ఆధార్ కార్డు తీసుకెళ్లడం మంచిది. ఏడోది pension payment order P P O number. ఈ నెంబర్ చాలా కీలకం. దానిని సరైన ఫార్మేట్లో నమోదు చేయాలి. కొత్తగా రిటైర్ అయిన వారికి మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ప్రత్యేక గమనికలు. సో జనవరి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పదవి విరమణ చేసిన వారైతే వారి వివరాలు ఈ విధంగా వివిధ చాలా సందర్భాల్లో సిస్టంలో కనపడకపోవచ్చు. వీరు తమ ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా మరియు పెన్షన్ పేమెంట్ ఆర్డర్ వివరాలు సమర్పించాలి. ఫ్యామిలీ పెన్షన్ పొందుతున్న వారైతే కొత్తగా నమోదు చేసిన వారు సమాచారం ట్రెజరీలో నమోదు చేయడం చాలా అవసరము. ఇక రెండు పెన్షన్లు పొందుతున్న వారికి ప్రత్యేక సూచనలండి.
కొన్ని సందర్భాల్లో రెండు పెన్షన్లకు లైఫ్ సర్టిఫికేట్ సబ్మిషన్, కొన్ని సందర్భాల్లో రెండు పెన్షన్లు కూడా పొందేవారైతే ఉంటారనమాట. వీరికి రెండు లైఫ్ సర్ట్ పెన్షన్లకు లైఫ్ సర్టిఫికేట్ సబ్మిషన్ ఎలా చేయాలి అనేది చూద్దాము. ముందుగా మొదట మొదటి పెన్షన్ సబ్మిషన్ చేసిన తర్వాత సిస్టమ్ మీ వద్ద మరొక పెన్షన్ ఉందా అని అడుగుతుంది. అప్పుడు రెండు పెన్షన్లు పొందుతున్న వారైతే ఎస్ అని సెలెక్ట్ చేసి రెండో పెన్షన్ వివరాలు కూడా నమోదు చేయాలి. మరి రెండు పెన్షన్లు ఒకే ట్రెజరీలో ఉంటే అక్నాలజ్మెంట్ స్లిప్ అనేది ఒకటే వస్తుంది. వేరే వేరే ట్రెజరీ పెన్షన్ పొందుతున్న వారైతే, అంటే రెండు పెన్షన్లు వస్తున్నాయి కానీ ట్రెజరీలు డిఫరెంట్ వేరు వేరు అయితే, మొదటి ట్రెజరీలో లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసిన తర్వాత రెండో ట్రెజరీలో సపరేట్గా సబ్మిట్ చేయాలి. రెండు సర్టిఫికేట్లు వేరువేరుగా అక్నాలజ్మెంట్ స్లిప్లు అయితే అందుతాయి ఇక్కడ. ఇక లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయవలసిన వివరాలు, మనము లైఫ్ సర్టిఫికేట్స్ కోసం Aadhaar card, bank passbook, pension payment order, P P O number, గత సంవత్సరపు లైఫ్ సర్టిఫికేట్ ఉంటే మంచిది. ట్రెజరీ అధికారికి అవసరమైన ఇతర వివరాలు అందించాలి. వీటితో ఈ ఐదు డాక్యుమెంట్స్తో మనమైతే లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయవచ్చు. ఇకపోతే సబ్మిషన్ సక్సెస్ అనే అవ్వడం కోసం చిట్కాలు. మొదటిది, ట్రెజరీ అధికారి మీ వివరాలు సరిగ్గా ట్రెజరీ అధికారికి అందించండి, అంటే తప్పులు లేకుండా కరెక్ట్గా. రెండోది, సబ్మిట్ చేసిన తర్వాత అక్నాలజ్మెంట్ స్లిప్ తప్పనిసరిగా తీసుకోండి. మూడోది, పెన్షన్ చెల్లింపులు సజావుగా సాగడానికి సరి చేయాల్సినటువంటి వివరాలు ఉంటే వెంటనే దిద్దుకోండి. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు విజ్ఞప్తి, లైఫ్ సర్టిఫికేట్ సబ్మిషన్ అనేది చాలా కీలకం. దానిని నిర్లక్ష్యం చేయకుండా సమయానికి పూర్తి చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వ మార్గదర్శకాలను పాటిస్తూ సబ్మిషన్ ప్రక్రియ సజావుగా అయితే ముగించండి. ఇలా అన్ని వివరాలు స్పష్టంగా నమోదు చేసి లైఫ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేస్తే పెన్షన్ చెల్లింపులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాగుతాయి, కొనసాగుతాయి. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల ద్వారా మీ పేమెంట్ ఆపకుండా సజావుగా అయితే మీరు పొందవచ్చు.